చంద్రమౌళీశ్వరుడు ఆయన నిస్సంగమై శ్మశానంలోనూ ఉంటాడు, ఒకవేళ సంహారమై భైరవుడిగా యువతలోనూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎలా ఉండాలి అనేటువంటిది చుట్టుపక్కల ఉన్నవారు నిర్ణయం చేయవలసినటువంటి పరిస్థితి కాలానికి వదిలేస్తూ, ఆ కాలంలో మనం భైరవుల్లా భయం లేని వారిలా, భైరవుడు అంటే భయం లేనివాడు అంతే, ఇంక దానికి వేరే అర్థం లేదు నాయన. అదే కాశీక్షేత్రానికి ఎందుకు భైరవుడు క్షేత్రపాలకుడు అంటే ఎవరైనా సరే మిగిలిన చోట్ల మెడుసుపాటు పడచ్చేమో కానీ కాశీక్షేత్రంలోకి వస్తే అది కుదరదు. కాబట్టి ఎక్కడ యువత ఉంటుందో అదంతా కాశీ. మనకు శంకర భగవత్పాదులు కాశికా క్ష స్తోత్రంలో చెప్తారు, నిజంగా కాశీని తెలుసుకుంటే వాడు కాశీకి పోయినట్టే అన్నారు. కాశీ అంటే ఏమిటి అంటే కాశీ భైరవ క్షేత్రం, ఎవడి మనసులో భయం లేదో అది కాశీ అన్నారు. ఆ కాశీ మీకు ఎప్పుడు రక్షగా ఉండుగాక.